సోషల్ మీడియా వల్ల ప్రతి ఒక్కరికి ఫస్ట్ సర్జన్ ఎవరంటే సుశ్రుత మహర్షి అని తెలుస్తుంది. కానీ మీకు హిస్టరీలో కూడా మొట్టమొదటిగా సర్జరీ చేసినట్టు రికార్డెడ్ ఎవిడెన్స్లు ఉన్నాయి. పదిహేడు వందల తొంభై రెండులో బ్రిటిష్ వాళ్ళు మైసూరు మీదకి యుద్ధానికి వెళ్ళారు. ఆ సమయంలో కవాజీ అనే ఒక వ్యక్తి బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఎద్దుల బండి డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే టిప్పు సుల్తాన్ కవాజీకి శిక్షగా చెయ్యి నరికి ముక్కు కోసి పంపించాడు. ఆ కవాజీ పూణేకి తిరిగి వస్తున్న సమయంలో ఒక కుమ్మరి అతను, అంటే కుండలు చేసే వ్యక్తి, అతన్ని చూసి నీ ముక్కుకి ఏమైందని చెప్పి అడుగుతాడు. కవాజీ జరిగిందంతా చెప్తాడు. అయితే ఆ కుండలు చేసే వ్యక్తి ఇలా అంటాడు, నీ ముక్కుని మళ్ళీ బాగు చేయమంటావా అని. దానికి కవాజీ ఒప్పుకుంటాడు. అయితే అతను చేసిన సర్జరీ ఏంటంటే రైనోప్లాస్టిక్ సర్జరీ. అది ఇక్కడున్న స్కిన్ తీసి ఈ ముక్కు దగ్గర వేస్తాడు అనమాట. అంటే ఈ సర్జరీ ఎయిటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. అయితే ఆ కవాజీ వెళ్తూ ఉంటే ఈ కుండలు చేసే అతను ఏమంటాడంటే, నేను చేశాను కాబట్టి ఆ సర్జరీ ఎయిటీ పర్సెంట్ మ్యాచ్ అయింది, అదే ఒక మాదిగవాడు చేసి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుద్ది అని ఆ కవాజీతో ఈ కుండలు చేసుకునే వ్యక్తి చెప్తాడు. అసలు కుండలు చేసుకునే అతనికి లేదంటే ఒక చెప్పులు కుట్టుకునే అతనికి ఈ సర్జరీ చేయడం రావడం ఏంట్రా అంటే మన భారతదేశం నాలెడ్జ్ ఏ లెవెల్లో ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతే మొత్తం మనకున్న నాలెడ్జ్ మొత్తం చెడదొబ్బి వెళ్ళిపోయింది. ఒక చెప్పులు కుట్టుకునే వాడికి, ఒక కుండలు తయారు చేసేవాడికి అసలు సర్జరీ చేయడం రావడం ఏంటి? ఈ రోజుల్లో ఎంబీబీఎస్ చేస్తేనే కానీ సర్జరీ రాదే. రికార్డెడ్ ఎవిడెన్స్ ఇది. మీరు నేను ఇవి నా సొంత మాటలు చెప్పట్లేదు. ఏంటంటే మీరు గూగుల్లోకి వెళ్ళి కవాజీ సర్జరీ అని సెర్చ్ చేసి చూడండి, మీకు క్లియర్ కట్గా అక్కడ రికార్డెడ్ ఎవిడెన్స్లు ఉంటాయి. అందుకే కనీసం ఈ జనరేషన్ పిల్లలకైనా సరే ఒరిజినల్ హిస్టరీ ఏంటో మనం తెలిసేలా చేద్దాం.